చెప్పండి. మీ పేరు అది?
నా పేరు బుర్రా నాగేశ్వరరావు. ఇక్కడ బండారు గుంపు సమ్మక్క సారక్క గుడి కట్టాను గురువు గారిని. అయితే ఇక్కడ గతంలో నుండి కూడా అక్కడ బుడుగులమ్మ తల్లి అనేది ఇటు మామూలుగా గొడ్లు కాపురాలకు వెళ్ళిన వాళ్ళు అక్కడ మంచినీళ్ళు తాగుతూ ఉంటే బుడగల రూపంలో వాటర్ పైకి వస్తూ ఉంటే ఇక్కడ ఏదో ఉంది, అద్భుతం ఉందనుకుని ఈ జనం అంతా అక్కడికి వెళ్ళి మంచినీళ్ళు తాగి తెచ్చుకొని, గతంలో తెచ్చుకొని తాగేవాళ్ళు ఆ నీళ్ళు. ఈ గిరిజన ప్రాంతం కాబట్టి ఇది ఈ ఏరియాలో ఎవరికి ఏ జ్వరం వచ్చినా కానీ అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళు తెచ్చుకొని తాగితే ఆ జ్వరాలు తగ్గిపోయాయి. అంత మహిమ గల తల్లి అన్నమాట. అక్కడ మనం నచ్చిన దేవతని పిలిచే కొందిగా వాటర్ బుడగల రూపంలో పొలోమనంగా విపరీతంగా పెరిగిపోతాయి. మనం మామూలుగా నుంచొని ఉంటేనే లైట్గా బుడగలు వస్తూ ఉంటాయి. హరహర మహాదేవ శంభో శంకర అనే పిలిచే కుందిగా విపరీతమైన వాటరు ఆ విధంగా వస్తుంటాయి. అక్కడ నుండి ఎక్కడెక్కడ నుండో భక్తులు వస్తున్నారు అక్కడికి.